కొప్పులో చలమయ్య ఎక్కువ మా తాతది పాతకు రెండు చ- రెండు ఎకరాలు మేము చేసుకుంటుంటే చుక్కా కోటేసు కూతుళ్ళు భార్య అడ్డు తగిలి మాది అని తీసేసుకునే శక్తిలో ఉన్నారు.
నా కొద్దిగా అడ్డం
ఫేస్బుక్ మాకు తెలియకుండా పుట్టించుకున్నారు. దాని మీద లోన్లు తెచ్చుకుంటున్నారు. మేము ఫేస్బుక్ పుట్టించుకున్నాం, మీరేం చేసుకుంటారో చేసుకోండి, హక్కు మాది. మా తాతకి మా నాన్న ఒక్కడే. పేతురు పేతురు కొడుకు రత్తయ్య, ఆయన తొంభై సెంట్లు ఆయనకు పెట్టింది మా అమ్మ, అమ్ముకున్నాడు. మిగిలిన అరవై ఎనిమిది సెంట్లు నాకు కట్నం కింద పెట్టింది.
మీ పేరు?
నా పేరు కో- కోపూరి అక్కమ్మ.
ఏ ఊరమ్మా?
మోతడక.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఎవరు? మా ఎక్కువ మాకు కావాలి అడ్డు లేకుండా ఉండాలి అది అది
ఉమ్.
మీ పొలం.
ఆ, మా పొలం మాకు కావాలా. మా తాత ఎక్కువ అది. కోపూరి సెల కొప్పులు సెలవయ్య ఎక్కు కొప్పులు సెలవయ్యకే పేతురు ఒక్కడే కొడుకు, కొడుక్కి ఒక కొడుకు రత్తయ్య. పాతకు రెండు ఎకరాలు అయితే తొంభై సెంట్లు మా అమ్మ కొడుకు పెట్టింది, అది అమ్ముకున్నాడు. మిగిలిన అరవై ఎనిమిది సెంట్లు నాకు పెట్టింది కట్నం కింద. దానికి అడ్డు తగులుతున్నారు. ఆ, మా దొంగ పాస్బుక్ పుట్టించుకొని మాది మా కాడ పాస్బుక్ ఉంది మీరేం చేసుకుంటారో చేసుకో. మీ- మేము అసలు అమ్మేరకం మేము అమ్మితే స- మా సంతకాలు ఉంటాయిగా అమ్మేరకం మేము. వాళ్ళు వా-
మీకు ఎప్పుడు తెలిసింది వాళ్ళు పాస్బుక్లు చేయించుకున్నారని?
మాకు ఉమ్, రెండు వేల పద్దెనిమిదిలో తెలిసింది ఉమ్.
ఉమ్. ఆ. అప్పటి నుంచి మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా
ఏం చేస్తున్నారంటే ఎవరు లేరుగా నేను ఒక్కదాన్నాయా కూతురు మనవన్న తీసుకొచ్చుకున్నా ఇక్కడికి మరి నా వల్ల కాదుగా ఇవాళ రావాలంటే
ఆ. ఉమ్. ఇదే ఇదే ఫస్ట్ సారి కలెక్టర్ గారిని కలవడం ఆ.
ఆ, ఇదే ఫస్ట్ ఆ,
అర్జీ ఇచ్చారా
ఏమన్నారు మరి కలెక్టర్ గారు?
ఇచ్చాం
అర్జీ ఇస్తే ఏమన్నారు కలెక్టర్ గారు మరి?
చేస్తాం ఉమ్.
సరే.
చేస్తామన్నారా ఉమ్, సరే.
చేస్తాం అన్నాడయ్యా.